TATA MANZA QUADRAJET model 2010 diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల్ లక్సెట్టిపేట నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యోడు ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న. నా యోడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్కీమ్ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి మనకు TATA MANZA QUADRAJET diesel variant second owner car. ఈ కార్ అయితే పెట్టిరు. 2010, 2025 నవంబర్ వరకు ఇంకా 6 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, AC working ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? పడిపోతే టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. 86,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Diesel variant, good engine, good mileage అంటున్నారు. కార్ అయితే లొకేషన్ వచ్చేసి మన తెలంగాణ స్టేట్ మంచిర్యాల లక్సెట్టిపేటలో ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 68,000 చెప్పిర్రు. ఫైనల్ టు ఫైనల్ 65,000 చెప్తున్నారన్న. ఓకేనా? 65,000 ఫైనల్ అని చెప్తున్నారు దీని ప్రైస్. ఓకేనా? కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మంచిర్యాల లక్సెట్టిపేటలో అయితే కారు ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది దీని ప్రైస్ వచ్చేసి 65,000 ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి చూసి తీసుకోండి అన్న. ఎందుకంటే ప్రైస్ అనేది తక్కువ ఉంది అంటే దాని మంతం మైనర్ రిపేర్స్ ఏదైనా ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే మామూలుగా మార్కెట్ 2010 టాటా మాంజా అంటే 120 వరకు ఉంటుంది, తక్కువ తక్కువ. అటువంటిది అన్న 65,000కి ఇస్తామంటున్నారు కాబట్టి సరే, ఏమన్నా పనులు ఉన్నాయో లేవో మొత్తం మెకానికల్గా వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. ఎందుకంటే రేట్లు అన్నాయి కండిషన్ బట్టి అప్ డౌన్ ఉంటాయి అన్న. ఇదైతే చాలా తక్కువ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. బట్ పోతే 60-70% టైర్స్ ఉన్నాయి. AC working ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? డీజిల్ వేరియంట్ అన్న, గుడ్ ఇంజన్, గుడ్ మైలేజ్ అంటున్నారు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరి కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మంచిర్యాల లక్సెట్టిపేటలో ఉంది. ఓకేనా? TATA MANZA QUADRAJET diesel variant అన్న. 2010, 2025 నవంబర్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day.